అక్క, కాళేశ్వరం కమిషన్కి సంబంధించి ఈరోజు కేసీఆర్ గారు విచారణకు హాజరయ్యారు. అసలు ఏం చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ విచారణ తర్వాత? నెక్స్ట్ ఇప్పుడు ఫార్ములా ఈ రేస్కి సంబంధించి KTR విచారణ ఉంది. ఇప్పుడు హరీష్ రావు ఆల్రెడీ విచారణకు హాజరయ్యిండు, ఈటల రాజేందర్ గారు హాజరయ్యిండు. ఏం చెప్పబోతారు దాని గురించి?
ఇప్పుడు ఈ రోజు జరిగిన వింత సంఘటన అనుకోవాలని, ఎందుకంటే వింత వింతగా ప్రవర్తిస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఏదో 1000 కార్లు వేసుకొని వచ్చి కేసీఆర్ ఏమన్నా అతీతుడా? ప్రపంచ లోపల భూమి లోపల ఒక మనిషే కదా, అతీతుడైతే కాదు కదా. అట్లా ఏది ఉంటే ఈ రోజు ఇంత అప్పలపాలు అయిపోయేది కాదు కదా తెలంగాణ రాష్ట్రము. 1000 కార్లు వేసుకొని వచ్చి అటు KTR ఒక రకంగా మాట్లాడు, కవిత ఒక రకంగా మాట్లాడు, బీఆర్ఎస్ నాయకులు ఒక రకంగా మాట్లాడు.
తెలంగాణ తెచ్చిన వీరుడు కాబట్టి వస్తున్నాడు కదా.
ఎక్కడండి నేను ఏమంటున్నా తమ్మి, ఆయనే తెలంగాణ జాతిపిత కాదు, అవినీతికి పిత. అవినీతికి పిత అంటే అర్థమైందా? అవినీతికే తండ్రి లాంటోడు, దేనికి కాదు తండ్రి ఆయన, వాళ్ళ పిల్లలు కూడా కాదు కావచ్చు. అవినీతినే ముందటేసుకొని తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు ఇంత దోపిడీ చేసిన నువ్వు, కాళేశ్వరం మీద ఇవాళ కమిషన్ వేసి నిన్ను పిలిస్తే ఇంత హంగామా అవసరమా అని నేను అంటున్నా కేసీఆర్ కి. ఇన్ని కోట్లు ఇంతమంది పిల్లలు ఆత్మత్యాగాలు చేసుకొని తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో నువ్వేం చేసినావు? కమిషన్ ఇవ్వాలి, కమిషన్ ఎదుట నిలబడడానికి నువ్వు ఎంత దోపిడీ చేస్తే కదా ఇవాళ కమిషన్ ముందుకు వచ్చింది. నీకు వాళ్ళేదో నీరాజనాలు వాళ్ళకి మా మీద దుమ్మెత్తి పోయడం ఎంత కరెక్ట్ చెప్పు? మా సీఎం రేవంత్ రెడ్డి గారిని ఏమంటున్నాడు ఈరోజు కేటీఆర్? అసలు నేనేమంటున్నా, కేటీఆర్ నీకు ఏమన్నా సిగ్గు శరం ఉందా అని నేను అంటున్నా. నువ్వు తాగినవా, డ్రగ్స్ తీసుకున్నావా, మందు తీసుకున్నావా? ఇలా తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది. నువ్వు చేసిన దోపిడీ, నువ్వు డ్రగ్స్ దోపిడీ చేసినావు, ప్రతి ఒక్కటి దోపిడీ రూపంలో కమిషన్ల కోసం మీరు పనిచేసిల్లు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు పనిచేయలే, కమిషన్ల కోసమే పనిచేసిల్లు మీరు. ఇవాళ మమ్మల్ని అనే అర్హత, మా పేరు మీరు మాట్లాడే అర్హత కూడా మీకు లేదని చెప్తున్నా. నీ చెల్లి ఒక రకంగా, నువ్వు ఒక రకంగా ఎన్ని దోపిడీలు చేసిల్లు ఒక్కొక్కటి బయట పడతలేవా? ఈరేస్ కేసు అయితే ఏముంది, ఇవాళ కాళేశ్వరం అయితే ఏముంది, ఫోన్ ట్యాపింగ్ కేసు అయితే ఏముంది. KTR కు వణుకొచ్చేస్తుంది అసలు. ఆ వణుకొచ్చేసి డ్రగ్స్ తీసుకున్నట్టుంది. ఇవాళ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు, పిచ్చిగా వాగుతున్నాడు అసలు.
అంటే అక్క, ఇప్పుడు కాళేశ్వరం సంబంధించి వేల అంటే కొన్ని లక్షల ఎకరాలకు నీళ్లు వారిచ్చినాం కదా, అటువంటి కాళేశ్వరం గొప్ప ప్రాజెక్టు మీద ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు ఇంత విషయం చెమ్ముతున్నారని చెప్పేసి అంటున్నారు కదా.
నేను లక్షల కోట్ల ఎకరాలను మా కోటి మాగాని చేసిన అన్నాడు. నేను ఒకటే చెప్తున్నా లెక్క, మొత్తం ఉంది భూభాగంలో మన తెలంగాణ రాష్ట్రంలో 2,46,00,000 హెక్టార్లు ఉంది. 2,46,00,000 హెక్టార్లల్లా 1,30,00,000 హెక్టార్లు అసలు పనికిరాని భూమి ఉంటది. ఇంకా ఎంత 1,16,00,000 హెక్టార్లు. దాంట్లో పనికిరాందంటే గుట్టాలు ఉండొచ్చు, ఇండ్లు ఉండొచ్చు, కాలువలు ఉండొచ్చు, నల్లాలు ఉండొచ్చు, ఇది ఉండొచ్చు, నేను ఇవన్నీ ఉంటాయి. దానికి ఎందుకు వస్తాయి 1,30,00,000 హెక్టార్లు. ఇంకా మిగిలింది ఎంత తమ్మి? 1,16,00,000 హెక్టార్లు. 1,16,00,000 హెక్టార్లల్లా మొత్తం మరే వేసినామా? మొత్తం తడి భూమి ఉందా, పొడి భూమి లేదా? పొడి భూమి కూడా ఉంటది, మనం వివిధ రకాలైన పంటలు పండించుకుంటాము. నువ్వు ఇక కోటి మాగాని ఎక్కడ వేసినావు? నువ్వు కోటికి ఎక్కడ నువ్వు ఇచ్చినావు నీరు? అసలు నేను ఒక్కొక్క యువతకు చెప్తున్నా ఈ రోజున, బీఆర్ఎస్ వదిలేద్దాం, వాళ్ళు మొత్తం పాడైపోయింది. ఎందుకంటే అవినీతికి మొత్తం దోసుకున్నారు తెలంగాణ రాష్ట్రాన్ని. ఒక్కొక్క ఇప్పుడు కాళేశ్వరంలో పనిచేసిన ఈ దగ్గర ఎన్ని కోట్ల కట్టలు దొరికినాయి? చిన్న చిన్న ఉద్యోగస్తుల దగ్గర కూడా, కేసీఆర్ కింద పనిచేసిన ఉద్యోగస్తుల దగ్గర, చిన్న చిన్న దగ్గర ఏసీబీ దాడుల్లో కట్టలు కట్టలు దొరుకుతున్నాయి, విపరీతమైన డాక్యుమెంట్స్ దొరుకుతున్నాయి, భూములకు ఆక్రమించుకున్నాయి. ఇదంతా ఈ ధనాన్ని ఎందుకు మీరు దోపిడీ చేసిర్రు తెలంగాణ రాష్ట్రంలోకి? మీ మొహాలకు ఒక ఇల్లు ఇయ్యలేదు కదా, పేదవాడికి ఒక ఇల్లు ఇయ్యలేదు, కట్టిన ఇల్లు
అంటే గతంలో మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాకముందుకు తెలంగాణను పట్టించుకోలేదు. తెలంగాణలో కనీసం ఒక ప్రాజెక్ట్ అనేది చేపట్టి ఒక కాలువనన్నది అవుపియలే. ఇవాళ కేసీఆర్ అధికారంలోకి వచ్చినాక ఈ కాలువలు అయినాయి, తెలంగాణ ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు. అటువంటి కేసీఆర్ మీద ఎందుకు ఇంత విషం చెబుతున్నారని చెప్పేసి అంటున్నారు.
ఎక్కడి విషయము? మేము భారతదేశం లోపల కాంగ్రెస్ హయాంలోనే కట్టిన ప్రాజెక్టులే ఉన్నాయి. అవి ఇప్పటికి కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఎక్కడ ఈయన చేసిన 3 ఏళ్లకో 2 ఏళ్లకో కూలిపోలే. నేను వెళ్ళినా పర్రెలు పట్టిన ఎన్ని లక్షల కోట్లు పెట్టి ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇట్లా అసలు ఎంత ఒక నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, మీకు కావాలంటే ఇస్తా. ఇంత ఇంత వంగిపోయింది, కిందికి కుంగిపోయింది. ఎంత బాధ కలగాలి తమ్మి, ఒక చుక్క నీరు లేదు. నువ్వు ఎక్కడికి ఇచ్చినావు కోటి మాగానికి?
అంటే లేదు, అంటే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రైతుల పొలాలకు నీళ్లు రాలేదంటారా?
ఎక్కడ వచ్చినాయి? ఆయన ఇంటికి వచ్చినాయి. ఆయన 100 ఎకరాల పొలం ఏదైతుందో దానికి మాత్రమే వచ్చినాయి. మనకు తెలుసు కదా ఇప్పుడు అక్కడి నుంచి ఎక్కడికి ఎత్తిపోతలు వచ్చింది, ఎక్కడికి వాటర్ ఏమొచ్చింది లాభము, ఎక్కడి నుంచి వచ్చింది?
తెలంగాణ రైతులకు ఏం లాభం లేదంటారా?
రైతులకు ఏమి ఇచ్చిండు? ఏదో రైతు బంధు అని వాళ్ళకి వాళ్ళ మొహాలకి ఇంత వేస్తున్నా అన్నట్టే భిక్ష వేషన్ తప్ప మొత్తం తన 100 ఎకరాలకు పారించుకున్నాడు. ఆయన ఫామ్ హౌస్ పోతుంటే ఎన్ని వందల ఎకరాలు నువ్వు ఆక్రమించుకున్నావు రైతులు. ఆయన ఫామ్ హౌస్ పక్కకున్న ఊర్లలో పోయి మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి, ఒకసారి మైక్ పెట్టి వాళ్ళ బాధలు తీసుకోండి. ఈయన కాళేశ్వరం పేరు మీద దోపిడీ చేసిండు, ఎవరికి కూడా నీళ్లు అందలేదు. దాని వల్ల లబ్ధి పొందిన రైతులు లేరు. ఇంకా భూములు కోల్పోయిన రైతులు ఉన్నారు అక్కడ. భూములు కోల్పోయిన రైతుల బాధలు ఉన్నాయి వాటి వల్ల తప్ప
అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మల్లన్న సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటి వరకు భూ నిర్వాసితులకు డబ్బులు అందలేదని చెప్పేసి కూడా అని చెప్పేసి ఒక మాట వస్తుంది.
అందలేదు.
మరి ఎంతవరకు నిజం?
అది కరెక్టే కదా, అందలేదు. వాళ్లకు గొర్రెలు అవి ఇవన్నీ ఇచ్చిండు మల్లన్న సాగరు మన కొండపోచమ్మ వాళ్ళకి అక్కడ చుట్టుపక్కల వాళ్ళ భూములు తీసుకొని వాళ్ళ భూములకు సంబంధించిన డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకి ఏదో గొర్రెల పెంపకాలకు అనేసి అది 10 లక్షలు ఇది 10 లక్షలు అనేసి ఏదో అంతా మాయ చేసి వాళ్ళని అధ్వానమైన స్థితిలో తీసుకుని మీరు ఇప్పుడు మళ్ళీ అక్కడ ఉన్న భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి అడగండి, వాళ్ళ బాధలు చెప్తారు, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. ఈయన 100 ఎకరాలకు మాత్రం మంచిగా పోతాయి వాటర్, ఇక స్ట్రేట్గా వెళ్ళిపోతాయి. అదొక్కటే చూసుకున్నాడు, ఏం లేదు తమ్మి. మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకు తిన్నాడు కేసీఆర్ ఇవాళ. అందుకే ఆయనకు ఆ పరిస్థితి. 2 సంవత్సరాల మా ప్రభుత్వం ఏర్పడి నువ్వెందుకు అట్లా అయిపోయినావు మరి? 2 సంవత్సరాలు నువ్వు కనీసం అసెంబ్లీలో అడుగు పెట్టవు, ప్రజలకు కనబడవు, నీకు ఓట్లేసి గెలిపించిన నువ్వు నీ సిద్దిపేట నీ అక్కడ గజ్వేల్ ప్రజలకు కనబడవు, నువ్వు ఎందుకు ఇంత ఇదైపోయినావు? అసలు పానం లేని లెక్కనే ఊగుతున్నావేంది? నీ కొడుకేమో డ్రగ్స్ తీసుకొని ఊగుతాడు, నీ బిడ్డేమో కండవ బార్చే ఎగురుతుంది, నువ్వేమో మొత్తం ఇక కిందికి మీదకి పడిపోదని అన్నట్టుగానే ఊగుతున్నావేంది? మొన్న వరంగల్ సభలో చూడలేదా మనం? మరి 2 సంవత్సరాల 18 నెలలు 15 నెలలకే మీరు ఇట్లా అయిపోయిల్లు. మీరు చేసిన పాపాలు బయటపడతాయని కదా భయపడుతున్నారు కదా మీరు. నువ్వు తాగుడు బానిసేను, నీ కొడుకేమో డ్రగ్స్ తీసుకున్నాడు. ఈ KTR అయితే ఇక చెప్పన అవసరమే లేదు వాడు దోపిడీకి. మొన్న అమెరికాకి వెళ్ళిండా పోయే ప్రభాకర్ రావుని ఇక టైం దగ్గరకు వస్తుంది, ఏమొచ్చి మా మీద ఎట్లా చెప్తాడు అనేసి మొత్తం ట్యూన్ చేసి వచ్చిండు అక్కడ.
నువ్వు ఇట్లా మాట్లాడు, ఇట్లా మాట్లాడు, ఇట్లా మాట్లాడు, అదొకటి అయిపోయింది. కవితమ్మ ఇక జాగృతి పేరు మీద మళ్ళీ జాగృతి జాగృతి ఉంటుంది. గతంలో కవితమ్మ నేను ఒకటే చెప్తున్నా, నువ్వు జాగృతి పేరు మీద నీ అయ్యో పక్క నువ్వు ఆయన తెలంగాణ సెంటిమెంట్ అంటివి, నువ్వు జాగృతి అంటివి, తెలంగాణ మహిళలకు బతుకమ్మ నేనే అంటివి, బతుకమ్మ నేర్పడమే నువ్వు అంటివి. తల్లి, నేను పుట్టక ముందు నుంచి మా ముత్తాతల నుంచి కూడా మేము బతుకమ్మ ఆడినాం, తెలంగాణ బిడ్డలం, బైరాన్పల్లి మా తెలంగాణ ఉద్యమం తెలుసు. ఆ రోజు రజాకారులు చేసిన అరాచకాలను కూడా మేము విన్నోళ్ళం, కన్నోళ్ళం, మా తాతలు మాకు చెప్పిళ్ళు, మాకు అన్ని తెలుసు. నేను ఒకటే చెప్తున్నా కవితమ్మ, నువ్వు బతుకమ్మని ఏ విధంగా తయారు చేసినావు, బదట్లా చేసినావు నువ్వు బతుకమ్మని నేను అంట. నువ్వు బతుకమ్మని బదట్లా చేసినావు. మేము పూజించుకునే గౌరమ్మ తల్లి, ఆడపిల్లకు ప్రతీకగా మేము గౌరమ్మ తల్లిని మేము పూజించుకుంటాం. అటువంటి గౌరమ్మని వేళ బదారు పాలు చేసినావు. ఎట్లా అన్నాను? నువ్వు డీజిల్ పెట్టి ఆడిచ్చును, నువ్వు డీజిల్ పెట్టి ఆడిచ్చును. మాకు డీజిల్ తెలుసా? ఇవాళ మొగోళ్ళు ఆడోళ్ళు అటు ఎవరు చూసినా అవే ఆటలు. ఏమన్నా సంస్కృతిని నువ్వు కాపాడినవా? బతుకమ్మ
అంటే ఇప్పుడు అవన్నీ ఆ సాంస్కృతిక కవిత గారే నేర్పించారంటారా?
ఎక్కడ ఇలాంటి చెడ్డ సంస్కృతి మంచి సంస్కృతిని తొక్కేసి ఇలాంటి సంస్కృతిని వాళ్ళు దారితీసిళ్ళు. తాగినోడు ఆడుతున్నాడు బతుకమ్మ, డ్రగ్స్ తీసుకున్నాడు ఆడుతున్నాడు. అసలు బతుకమ్మకు ఎక్కడ మేము కాపాడింది పేరు? బతుకమ్మ అంటే మేము చేతిలో ఎత్తి మొక్కి గౌరమ్మ పూజ పెట్టుకొని పసుపు కుంకుమాలు పెట్టుకొని మేము ఎంతో సాంప్రదాయబద్ధంగా పాట పాడుకుంటూ మేము ఆడుకునే వాళ్ళం. ఇవాళ ఏం డాన్సులు, ఏం పాటలు, ఏం నేర్పినావు నువ్వు బతుకమ్మ మీద, నువ్వు జాగృతి పేరు మీద అని నేను అంటున్నా కవితమ్మకు. వీళ్ళు చేసిన అరాచకాలు, అధ్వాన్నమైన వాళ్ళ పరిపాలన ఈ రోజు మమ్మల్ని అనే అంత అర్హత వాళ్ళకి లేదు. అసలు వాళ్ళ నోటికి అది లేనే లేదు. తెలంగాణ ప్రజలు మా ప్రభుత్వం ఏర్పడగానే ఖచ్చితంగా కేసీఆర్ ఫ్యామిలీని జైల్లో వేస్తారని కలలుగా అన్నారు. చెప్తున్నాం, మేము ప్రజాపాలన చేస్తున్నాం. ఏ రోజుకైనా మేము రాజ్యాంగబద్ధంగా పనిచేయాలి, ప్రజలకు మేము ఆన్సరబుల్ గా ఉండాలి. ఏ రోజుకైనా మేము అడిగిన వాటికి మేము ప్రశ్నలకు మేము సమాధానం ఇవ్వాలి.
సో ఫైనల్ ఏం చెప్తారు అక్క కేసీఆర్ విచారణకు సంబంధించి?
ఏముంది, ఖచ్చితంగా వాళ్ళ నిజ నిర్ధారణ జరుగుతుంది. కమిషన్ ఖచ్చితంగా వాళ్ళని వదిలిపెట్టదు. ఎందుకంటే ఆడ దోపిడీ జరిగింది నిజము. ఏ ఇళ్ళ కమిషన్లో ఎంతమంది 115 మంది వివరణ తీసుకున్నారు. లాస్ట్ ఇప్పుడు కేసీఆర్, KTR, మన హరీశ్రావు ఒక రకంగా చెప్పిండు, ఆయన ఎవరు ఈటల రాజేందర్ ఒక రకంగా చెప్పిండు. అంతా కేసీఆర్ మీదనే ఉంది. టోటల్ గా చూస్తే కేసీఆర్ ఏంచుడు అనేసి వచ్చింది అక్కడ ఆన్సరు. ఈ 115 మంది తీసుకున్న ఆన్సర్స్ బట్టి ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీ అందులో ఎవరైనా దోషులు ఉన్నారో ఖచ్చితంగా కాళేశ్వరము ఆ తల్లి అంటే గంగమ్మ తల్లి మీద వాళ్ళు కాళేశ్వరము వాళ్ళు కట్టినము వాళ్ళు చేసినాము అంటున్నారు కదా, ఆ తల్లే వీళ్ళను జైల్లో వేస్తుంది. ఎందుకంటే తెలంగాణ బిడ్డల బలిదానాల మీద తెలంగాణ ఏర్పడ్డది, ఎన్నో ఆశలతోటి ఏర్పడ్డ తెలంగాణను కాళేశ్వరంలో అంటుపెట్టినామని నేను అంటున్నా.